మూడ్ స్వింగ్స్ అనేవి మన జీవితంలో సర్వసాధారణ విషయం. లైఫ్ స్టైల్, అలాగే ఒత్తిడి, హార్మోన్ల మార్పులు వంటివి కారణం వల్ల మూడ్ స్వింగ్స్ అన్నది మూడ్ అన్నది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు చాలా హ్యాపీగా ఉంటాం, ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపిస్తాం. కొన్నిసార్లు ఏమీ జరగకుండానే మనకు తెలియకుండానే బాధగా, నిరాశగా ఉంటూ ఉంటాం. మూడ్ ఎందుకు బాగాలేదో కూడా అర్థం కాదు. మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటే వాటిని ఎదుర్కొనడం చాలా కష్టం. మన మూడ్ స్ట్రాంగ్గా ఉంచుకోవడానికి, మానసిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి సమతుల్య ఆహారం, రోజువారీ వ్యాయామం చేయడం ఎంతో ముఖ్యం. ఈ మూడింటిని సరిగ్గా చేయడానికి కొన్ని రకాల పండ్లు కూడా సహాయపడతాయి. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. Welcome to mana arogyam, this is K K. మొదటి పండు కమలా పండు. మీ మూడ్ సరిగ్గా లేనప్పుడు కమలా పండు తింటే వెంటనే సెట్ అవుతుంది. కమలా పండులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. విటమిన్ సి రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరచడానికే కాదు, సెరోటోనిన్ వంటి న్యూరో ట్రాన్స్మిటర్ పాత్ర కూడా పోషిస్తుంది. మీ డైట్లో కమలా పండును చేర్చుకుంటే మానసిక స్థితి బాగా మెరుగుపడుతుంది. అలాగే ఈ కమలా పండు మిమ్మల్ని ఎనర్జెటిక్గా కూడా ఉంచుతుంది. మరొకటి పైనాపిల్. పైనాపిల్ మానసిక స్థితిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. పైనాపిల్లో బ్రోమెలైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది శరీరంలో ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది, సెరోటోనిన్ స్థాయిలను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. మీ మూడ్ బాగాలేనప్పుడు హ్యాపీగా కూర్చుని పైనాపిల్ ముక్కలు తినేయండి, సరిపోతుంది. మరొకటి నిమ్మకాయ. నిమ్మ పోషకాల పవర్ హౌస్ అని చెప్పచ్చు. నిమ్మలో విటమిన్లు, వాటర్ కంటెంట్ మానసిక స్థితిని మెరుగుపరచడానికి ఎంతో సహాయపడుతుంది. ఈ సిట్రస్ fruit ఒక వ్యక్తిని మళ్ళీ తన ఎనర్జీని రీప్రొడ్యూస్ చేసుకునేలా చేస్తుంది. మీ మనస్సు సరిగ్గా లేనప్పుడు నిమ్మరసం నీళ్లల్లో కొద్దిగా పుదీనా వేసి తాగండి, సెట్ అయిపోతుంది. ఇంకొకటి బెర్రీలు. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ ఇవి టేస్ట్లోనే కాదు పోషకాల్లోనూ సూపర్ అని చెప్పచ్చు. బెర్రీల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడి పెరిగితే మానసిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. బెర్రీలోని విటమిన్ సి డోపోమైన్ ఏర్పడడానికి దోహదపడుతుంది. డోపోమైన్ ఒక హ్యాపీ హార్మోన్. ఇది మానసిక ఉల్లాసాన్ని ప్రేరేపిస్తుంది. ఇంకొకటి అరటిపండు. అరటిపండు అన్ని కాలాల్లో ఈజీగా దొరికే పండు. ఇది మానసిక స్థితిని కూడా మెరుగుపరిచే గొప్ప పండు. అరటి పండులో అధికంగా ఉండే విటమిన్ బి సిక్స్ మానసిక స్థితిని నియంత్రించే న్యూరో ట్రాన్స్మిటర్ అయిన సెరటోనిన్ను ఏర్పరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అలాగే అరటి పండ్లలో ట్రిప్టోపాన్ అనే అమైనో యాసిడ్ ఉంటుంది. ఇది సెరటోనిన్ను పూర్వగామిగా ఉంటుంది. ఇది ప్రశాంతతను ప్రోత్సహిస్తుంది, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది.
సో మనకి మూడ్ స్వింగ్స్ అన్నది ఎప్పుడైనా కామన్. అది లేడీస్కి మాత్రమే కాదు, అప్పుడప్పుడు జెంట్స్కి కూడా మూడ్ అన్నది స్వింగ్ అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని విధాలుగా ఉంటాం. సో అలాంటి టైంలో మ్యూజిక్ వినడం, ఎక్సర్సైజ్ చేయడం ఇవంతా కూడా ఎట్లాగ ఒక పార్ట్. అలాగే ఇలాంటి మంచి fruits తినడం వల్ల మన మూడ్ కూడా ఎలివేట్ అవుతుంది, నార్మల్గా కూడా అయిపోతాం. సో ఈ వీడియోలో కొత్త విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు మన ఆరోగ్యం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.